ఏంటండి ఏదో బావిలో బిందె పడిన శబ్దం వచ్చింది?
ఆ శోభనం గదిలో మంచం ఇరిగి ఉంటుందిలే, పడుకో.
మరి మన శోభనప్పుడు మంచం విరగలేదే?
మా వాడికున్న కెపాసిటీ నాకు లేదు కానీ పొడుగవే.
ఏంటి భయ్యా చూశారుగా?
<laughs> నా గదిలో మైసూరు టేకు మంచం ఉంది కానీ దాన్ని తీసుకెళ్ళేయండి ఆ గదిలో.
అలాగే.
మైసూరు టేకు మంచం కూడా ఇరుగుంటది కానీ నువ్వు పడుకోవే.
పాపం దెబ్బలు ఏమైనా తగిలాయేమోనండి.
ఆ ఎల్లి మందు రాసిరా. ఎక్కడికే?
మందు రాయడానికి.
వాసి నీ పిచ్చిసి పడుకో.
అయ్యో అయ్యో, ఈ మంచం కూడా ఎరగొట్టారా? ఈ విషయం మైసూరు మహారాజా గారికి తెలిస్తే నా టేకింత వీకాన్ని కళ్ళ నీళ్లు పెట్టుకుని మరీ బాధపడతారు. అయ్యో అమ్మా, నీకు దండం పెడతాను తల్లి. ఈ రోజు నుంచి శుభ్రంగా హార్లిక్స్, బోర్నవిటా, జీవంటోను వాడు. నీ మొగుడు సామాన్యుడు కాదమ్మో, సామాన్యుడు కాదమ్మో. ఏమండే, ఇంకా మన ఇంట్లో గట్టి మంచాలు లేవని మీరేం కంగారు పడకండి. ఈ రాత్రికి పడక గచ్చు మీద ఏర్పాటు చేశా.
ఈ రోజు మంచం వేయలేదు కదండి.
అదే నాకు అర్థం కాలేదు. కొంపదీసి.
అయ్యా, ఫస్ట్ నైట్ మల్లెపూలు నలిపేవాళ్ళని చూశాను, గాజులు పగలగొట్టేవాళ్ళని చూశాను, మంచాలు ఎరగొట్టేవాళ్ళని కూడా చూశాను. కానీ ఈ టైపులో రాళ్ళని పగలగొట్టేవాళ్ళని మిమ్మల్ని చూశాను. బాబోయ్, మీరు సామాన్యులు కాదు.
అయ్యో,
అబ్బో, చాలా బరువుగా ఉందే. మా ఆవిడ మొయ్యగలదంటావా?
నిన్నే మోసింది ఈ నగల లెక్క. ఏంటి వంశీ నువ్వు అసలే అత్తయ్యని ఇప్పుడు ఇవడిగి బాధ పెట్టావని నేను ఫీల్ అవుతుంటే ఇవన్నీ తీసి నా మెళ్ళో వేస్తావేంటి?
ఇందులో నువ్వు ఫీల్ అవ్వాల్సింది ఏమీ లేదు. నీకు రావాల్సిన నగలు నువ్వు తీసుకుంటున్నావు.
నాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఇప్పుడు ఇవన్నీ పెట్టుకోవడం బాగోదు.
అరే పిచ్చిదానిలా మాట్లాడతావేంటి? నీ నగలు నువ్వు పెట్టుకోక నేను పెట్టుకుంటానా? చూసావా శారదా, మా ఆవిడ రంగు ముందు బంగారం కూడా కనపడటం లేదు. ఏమైనా నా పెళ్ళం అందగత్తే.
కాబట్టే కదా వెంటపడి మరీ కట్టుకున్నా.
కరెక్ట్గా చెప్పావు.
మరీ గంగిరెద్దు పెట్టినట్టు అన్ని ఇప్పుడే పెట్టాలా?
ముక్కు పుడకతో సహా అన్ని నీ ఒంటి మీద ఉండాలి.
అలా ఎప్పుడన్నా మీరు నాకు పెట్టారా?
కరెక్ట్గా చెప్పు శారదా, నగల వల్ల మా ఆవిడికి అందం వచ్చిందా? మా ఆవిడ వల్ల నగలకు అందం వచ్చిందా?
ఇవిగో బాబు దస్తావేజులు.
Thanks అమ్మా. తీసుకో తీసుకో రా. మనకి రావాల్సిన ఎదురు కట్నం తాలూకు మొత్తం ముట్టింది కాబట్టి హ్యాపీగా వెళ్ళి మీ అమ్మకి చూపించు.
ఈ రోజు నుంచి ఇంటితో నీకు ఎటువంటి సంబంధం లేదు. నువ్వు నా భార్యవి కాదు, నేను నీ మొగుణ్ణి కాను. ఎందుకు ఏమిటి అన్న వివరాలు కావాలంటే నీ అమ్మని, అదే మందడం జమీందారు వంశానికి చెందిన శకుంతలాదేవిని పంపించు, చెప్పి పంపిస్తా.
అమ్మా శిరీష, ఏమైందమ్మా? ఏమైంది
ఆ నగలేమిటమ్మా?
చెప్పమ్మా, ఏం జరిగింది?
అమ్మా, నన్ను ఇంట్లోంచి మెడపట్టి బయటికి గెంటారు.
ఏమిట్రా మా అమ్మాయిని ఇంట్లోంచి కట్టేశావట? వివరాలు అడిగితే మీ అమ్మని రమ్మను చెబుతానన్నావట.
దాని అమ్మనే వచ్చాను, ఏమిటో చెప్పు.
దాని అమ్మతో పాటు దాని అమ్మ అన్న కూడా వచ్చాడు. చెప్పు, ఏం చెబుతావో?
నీ అమ్మ, నీ అమ్మ కొంగుచాటు మొగుడు, నీ అమ్మ చెంచా అన్న కూడా వచ్చాక చెప్పకుండా ఎలా ఉంటాను? అత్తా, స్వీట్ ఎంత బాగున్నా ఎక్కువ తినలేము. 3 రోజులకే నీ కూతురు మొహం మొత్తేసింది.
ఏమిట్రా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా?
ఇందులో తెలివిగా మాట్లాడడానికి ఏముంది మామా? Very clear. ఎదురుకట్నం తీసుకుని జిల్లా స్థాయిలో పేరు తెచ్చుకోవాలని మీ ఆవిడ చూసింది. ఎదురుకట్నం తీసుకునే అంత గొప్పింటి అమ్మాయి పక్కలో పడుకోవాలని నేను ఆశపడ్డాను. అందుకే నా ఆస్తి మొత్తం టిప్పుగా ఇచ్చి నీ కూతురి పక్కలో పడుకున్నాను.
టిప్పుగా ఇచ్చి నా పక్కలో పడుకోవడానికి నేను వ్యభిచారం అనుకున్నావా?
చూడు శిరీష, ఈ సీన్లో మనిద్దరి మధ్య డైలాగే లేదు, అంతా మీ అమ్మకి నాకే. అనకూడదు కానత్త, పాలకోవా లాంటి నీ కూతురు పెదాల ముందు నా పొలాలంతా అనుకున్నాను. నెగనెగలాడే దీని ఒంటి ముందు అసలు దీన్ని నవ్వే చాలు, నగలెందుకు అనుకున్నాను. ఏ మాటగా మాట చెప్పుకోవాలి. మంచం మీద ఉన్నప్పుడు నీ కూతురు అబ్బో ఎంత హుషారు ఎంత హుషారు. నేను పంచకళ్యాణి గుర్రం తోలినప్పుడు కూడా అలాంటి ఫీలింగ్స్ రాలేదత్త. ఏం కూతుర్ని కన్నావత్త, ఆ షేపు ఆ ఊపు ఆ చూపు అంతా నీ పోలికే. ఇప్పుడు అర్థమైంది మావయ్య నీకెందుకు ఎదురు చెప్పడం.
ఒరే ఒరే ఒరే,
నువ్వు ఊరుకోత, ఎందుకలా కోర్టులో బంట్రొత్తులో 3 సార్లు అరుస్తావు? శాంతం చెప్పని.
ఏమిటా నువ్వు చెప్పేది? నా కూతురు నేర్పించిన నిన్ను ఊరికే వదలను.
ఊరికే ఎక్కడ వదిలావే? సుబ్బిశెట్టి దగ్గర చింతామణి దోచినట్టు మా ఇల్లంతా దోచారు. 250 ఎకరాల మాగాణి నొక్కారు, 7 వారాల నగలు తొక్కారు.
ఎదురు కట్నం ఇవ్వడం అవమానం అనిపిస్తే అసలు ఈ పెళ్ళే చేసుకోకుండా ఉండాల్సింది. అంతేగాని కట్టుకున్న పెళ్ళాన్ని పుట్టింటికి పంపడం గొప్పతనం కదరా.
మా తాత కూడా ఆడాళ్లతో తిరిగేవాడు. ఎవరికైనా వడ్డిచ్చేవాడు, కూరగాయలు ఇచ్చేవాడు, మహా అయితే దాళ్వా పంట ఇచ్చేవాడు. ఇలా ఇల్లు పొలాలు రాసివ్వటం ఏంట్రా? అది 3 రాత్రుల కోసమా? ఈడు రసికుడు రాక్షసుడు నాకు అర్థం కావట్లేదు.